నా పేరు సుర్వి రవిగౌడ్. మాది యాదాద్రి భువనగిరి జిల్లా, నారాయణపూర్ మండలం, అల్లందేవిచేరు గ్రామం. నేను గత రెండు సంవత్సరాల నుంచి తాళ్ళెక్కడం మొదలుపెట్టాను. అంతకుముందుకు లారీ డ్రైవర్ ఇరవై ఐదు సంవత్సరాలు చేశాను. ఇప్పుడు నా వయసు వచ్చి నలభై ఎనిమిది సంవత్సరాలు. అయితే ఈ వృత్తిలోకి రావడానికి కారణం Sathyanarayana goud గారు, మా గురువు. మా గురువు అనే చెప్పుకుంటా అందరికీ. ఆయన ద్వారా నేను యూట్యూబ్లో చూసి ప్రతి ఒక్కటి ఆయన చెప్పిన మెలకువలన్నీ నేను నేర్చుకొని ఈరోజు వృత్తిని కొనసాగిస్తున్నాను. ఏ గుల పడితే ఆ గుల గీస్తే పారదు, ఎటువంటి తాడు పడితే ఆ తాడు గీస్తే పారదు. దానికి కొన్ని మెలకువలు ఉంటాయి. ఆ మెలకువలు చెప్పడానికి మనకు ఒక గురువు కావాలి. నాకైతే యూట్యూబ్లో చూడడం వల్ల Sathyanarayana goud గారే నాకు గురువుగా అనిపించింది. నాకు ఆయన ఎప్పుడు కనపడలేదు, ఆయన తోటి మాత్రమే ఫోన్ మాట్లాడగలిగిన. ఇక మామూలుగా ఏమంటారంటే ఏకలవ్య శిష్యుని లెక్క. ఈరోజు ఇది పందాడు నేను ఎక్కేది, ఇప్పుడు చూపిస్తా. ఇదిగో ఇది పందాడు. ఇది పోతుల లెక్క తీసి కర్ర బయటకు పెట్టి పెట్టిన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Sathyanarayana goud గారికి జై.